సుంకాలతో అమెరికా ఏ విధంగా అయితే విరుచుకుపడిందో, ఇప్పుడు మెక్సికో కూడా భారతదేశం పైన 50% సుంకాలతో విరుచుకుపడబోతుంది. దానికి సంబంధించి సెనేట్లో బిల్లు కూడా పాస్ అయిపోయింది. దీనికి సంబంధించి మెక్సికో సెనేట్లో బిల్లు ప్రవేశపెడితే మొత్తం 81 ఓట్లకు గాను 5 ఓట్లు మాత్రమే ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఓట్లు వేశారు. మిగతా 76 మంది అనుకూలంగా ఓటేశారు. అంటే ఈ బిల్లు పాస్ అవ్వాలని వేస్తే ఇప్పుడు ఆ బిల్లు పాస్ అయింది కాబట్టి, దానికి అనుకూలంగా వచ్చాయి కాబట్టి 2026 జనవరి 1వ తారీఖు నుంచి ఈ బిల్లు అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఆ విధంగా 5 నుంచి 50% సుంకాల వరకు భారతదేశం పైన, అలాగే చైనా, థాయిలాండ్, ఇండోనేషియా, దక్షిణ కొరియా ఈ దేశాలకైతే ఈ సుంకాలు అయితే విధించబోతున్నారు. ముఖ్యంగా భారతదేశం నుంచి మెక్సికోకి కార్లు, అలాగే ఆటో విడిభాగాలు, వాటితో పాటు ప్రయాణికులు ప్రయాణించేటటువంటి వాహనాలు అంటే బస్సులు కావచ్చు, ఇంకొక చిన్న చిన్న వెహికల్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా అక్కడికి ఎగుమతులు అవుతున్నాయి. వీటన్నింటిపైన కూడా భారం పడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు దీనికి సంబంధించి మెక్సికో ప్రెసిడెంట్ క్లాడియో షీన్బామ్ ఈ ప్రకటన విడుదల చేశాడు. దేశీయంగా ఉత్పత్తులు పెరగాలనే ఉద్దేశంతో మేము ఈ సుంకాలు విధించాం తప్ప మాకు ఎవరి మీద ఎటువంటి వ్యతిరేకత లేదు, విమర్శ లేదు, అందరితో కూడా మాకు మంచి సంబంధాలే ఉన్నాయి. కాకపోతే దేశీయంగా ఉత్పత్తి తగ్గిపోతుందనే ఉద్దేశంతో చేసినటువంటి సుంకాలే తప్ప మరొకటి కాదంటూ ఒక ప్రకటన విడుదల చేశాడు. అలాగే భారతదేశం కూడా మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఇప్పుడు మన ఉత్పత్తులు కూడా పెంచుకోవడానికి మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా ఈ విధంగానే తయారైంది. అంటే ఇప్పుడు ఎవరికి వారే వారి వస్తువులు తయారు చేసుకుంటే మరి మనం ఎందుకు తయారు చేసుకోలేకపోతున్నాం అనే ఉద్దేశంతో, అంటే ఒక విద్యార్థి ఎలాగైతే ప్రశ్నించుకుంటాడో అదే విధంగా ప్రతి దేశం కూడా ప్రశ్నించుకుంటూ ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి రేపు పొద్దున్న ఈ ఉత్పత్తుల విషయంలో చివరికి ఆఫ్రికా దేశాలు కూడా ఈ విధానంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నాయి అంటే ఇక మనం ఎంత బాగా ఉండాలి. మనం కూడా వీలైనంత వరకు మన దేశీయ ఉత్పత్తుల్ని కొనడానికి ప్రయత్నం చేయాలి. మనం కూడా ఇప్పుడు ప్రతిదీ కూడా చైనా ఆక్రమించేసింది మన మార్కెట్ని. మనం భారతీయ వస్తువులు కొందాం అనుకున్నా సరే మనకు కావలసినటువంటి వస్తువులు దొరకపోయేసరికి మనం అసహనం చెంది ఏది ఉంటే అది ఇచ్చేయండి అంటాం. చివరికి మనం ప్రతి చిన్న చిన్న పరికరం కూడా చైనా తయారు చేసేస్తుంది ఈరోజు. ఇది ప్రపంచం మొత్తం మీద కూడా ఆ విధానం ఉండడం వల్ల ఈరోజు చైనా $1 ట్రిలియన్ మిగులు వాణిజ్యంలో ఉంది. అంటే అది 2.6 ట్రిలియన్లు మాత్రమే దిగుమతి చేసుకుంటే 3.6 ట్రిలియన్లు ఎగుమతి చేస్తుందంటే అర్థం చేసుకోండి. $1 ట్రిలియన్ మిగులు వాణిజ్యం అనేది సాధారణమైనటువంటి విషయం కాదు. ఇప్పటి వరకు ఏ దేశం కూడా అంత మిగులు వాణిజ్యంలో లేదు, అమెరికా కూడా లేదు. అందుకే రేపు భవిష్యత్తులో మరో 10 సంవత్సరాల్లో అమెరికాని ఖచ్చితంగా చైనా అయితే దాటేస్తుంది. అది దాటేలోగా మనం కూడా కనీసం ఒక $15 ట్రిలియన్ ఎగబాకాలి. మూడో స్థానంలో ఉన్న ఒక $15 ట్రిలియన్ ఎగబాకాలంటే మన వస్తువుల్ని మనం కొనుక్కోవడానికి ప్రయత్నం చేయాలి.